ఈరోజు మనం వైజాగ్లోని ఒక అద్భుతమైన ప్రదేశానికి వెళ్తున్నాం. సీతమ్మధార నుంచి బయలుదేరి హనుమంతవాక మీదుగా Arilova కొండల మధ్య ఉన్న BhairavaKona స్వామి ఆలయానికి మన ప్రయాణం. ఈ దారి ఎంత అందంగా ఉంటుందో ఆ ఆలయం అంత ప్రశాంతతగా ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మరిన్ని మంచి వ్లాగ్స్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. Hi friends, welcome back to Mount Rudra nine vlogs channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు మనం హనుమంతవాక మీద జంక్షన్ దాటాము. ఇక్కడ నుంచి Arilova వెళ్ళే దారిలో చాలా బాగుంటుంది. చుట్టూ కొండలు, పచ్చదనం, వైజాగ్ సిటీ ఉన్నలో లేదా అనే హిల్ స్టేషన్లో ఉన్నామా అనిపిస్తుంది. రైడర్స్కి ఇది ఈ రోడ్డు చాలా ఒక ఫేవరెట్ స్పాట్ అన్నమాట. మీలో ఎంతమందికి Arilova ఘాట్ రోడ్లో డ్రైవింగ్ అంటే ఇష్టం ఉందో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
Arilova ఒక హెల్త్ సిటీ దాటాక మనం మెయిన్ రోడ్ నుంచి BhairavaKona వైపు వెళ్ళాలి. ఈ దారి కొంచెం చిన్నగా ఉంటుంది. చుట్టూ ఉన్న ప్రకృతి మనల్ని మంత్రముగ్ధులను చేస్తుంది. ముఖ్యంగా వర్షాకాలంలో అయితే ఇక్కడ చాలా చిన్న చిన్న జలపాతాలు కూడా కనిపిస్తాయి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ ఆలయానికి వచ్చారో వస్తే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ని ఎక్కడా మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోవద్దు. నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే నా వీడియోస్ మీ వరకు చేరుతాయి. మరిన్ని మంచి వ్లాగ్స్ మీ ముందుకు నేను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను.
చివరికి మనం BhairavaKona స్వామి ఆలయానికి చేరుకున్నాం. ఈ క్షేత్రం చాలా పురాతనమైనది. ఇక్కడ స్వామివారు కొండ కోణాల మధ్య కొలువై ఉన్నారు. ఇక్కడ ప్రశాంతత మాటల్లో చెప్పలేం. సిటీకి రోడ్డుకు దూరంగా కాసేపు ఇక్కడ గడిపితే మనకి చాలా హాయిగా ఉంటుంది మనసుకు. మీలో ఎంతమంది BhairavaKona స్వామి టెంపుల్కి మీరు ప్రతిరోజు వస్తారు లేదా ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది కింద కమెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. అలాగే మన ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో నేను ఈవినింగ్ టైంలో షూట్ చేయడం జరిగింది. లైట్ ఫేడింగ్ అవుతున్న సమయంలో కూడా నాకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు నేను మీకు ఈ వ్లాగ్లో నేను చూపించబడతాను. తదుపరి నెక్స్ట్ వ్లాగ్లో మీకు పూర్తి వీడియో వివరాలను నేను అందిస్తాను. అలాగే ఫ్రెండ్స్, వైజాగ్లో మీకు ఇష్టమైన లాంగ్ డ్రైవ్ స్పాట్ ఏది అనేది కమెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. నెక్స్ట్ ఆ వీడియోని మీకు నేను క్లియర్గా చూపించడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో మీ మన వైజాగ్ గ్యాంగ్ గ్రూప్లో షేర్ చేయండి. గత వీడియోలో కమెంట్స్ చేసిన టాప్ ఫైవ్ మెంబర్స్కు చాలా thank you. So ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మన ప్రయాణం సీతమ్మధార నుండి BhairavaKona వరకు. ఈ జర్నీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీకెండ్ మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వైజాగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో ట్రావెల్ వీడియోలో నేను కలుద్దాం. అంతవరకు సెలవు.